అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఆధార్ కార్డులో వివరాలు ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చా? రూల్స్ ఏం చెప్తున్నాయి? ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయుల జీవితంలో ఆధార్ కార్డు అనేది ఒక కీలకమైన డాక్యుమెంట్గా మారిపోయింది. నిత్యం వినియోగించే పత్రాల్లో ఆధార్ కార్డు ఒకటి. బ్యాంకుల్లో అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, కొత్త సిమ్ కార్డు తీసుకోవాలన్నా, లోను పొందాలన్నా తప్పనిసరిగా ఈ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు లేకుండా ఏదైనా ప్రభుత్వం లేదా ప్రభుత్వ ఇతర పథకం ప్రయోజనాలను పొందలేరు. అంతగా కీలకమైన డాక్యుమెంట్ ఆధార్ కార్డు మారిపోయింది. సాధారణంగా ఆధార్ కార్డులో పేరు, జెండర్, అడ్రస్ వంటి వివరాలు ఉంటాయి. మొదటిసారి ఆధార్ కార్డు తీసుకునేటప్పుడు మీకు తెలియకుండానే వీటిలో కొన్ని తప్పులు దొర్లి ఉండవచ్చు. అందుకే మీరు ఆధార్ కార్డులో ఉన్న తప్పులను సరిచేసుకుంటే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేదంటే ప్రభుత్వ పథకాలు, ఇంకే అవసరాల కోసం ఆధార్ వాడినప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ క్రమంలో ఆధార్ కార్డులో వివరాలను ఎన్నిసార్లు మార్చుకోవచ్చు? ఆధార్ కార్డులో పేరు మార్చడానికి నియమాలు ఏంటి? పుట్టిన తేదీని ఎన్నిసార్లు సవరించవచ్చు? తదితర విషయాలు తెలుసుకుందాం. పేరు. ఆధార్ కార్డుపై ఉన్న పేరును రెండుసార్లు మాత్రమే మార్చుకోవచ్చు. అందుకు పాస్పోర్టు, వివాహ ధృవీకరణ పత్రం, పాన్ కార్డు, ఓటర్ ఐడి, ఏదైనా ఇతర చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డు అవసరం. పుట్టిన తేదీ. పుట్టిన తేదీని ఒకసారి మాత్రమే మార్చుకోవటానికి యుఐడి అవకాశం కల్పిస్తుంది. అడ్రస్సు, చిరునామా. చిరునామా మార్చుకోవటం యుఐడిఐ ఎలాంటి అనుమతి పెట్టలేదు. అయితే అడ్రస్ను ధృవీకరిస్తూ పత్రాలు సమర్పించాలి. అధికారిక వెబ్సైట్లో మరి మీరే స్వయంగా మీ చిరునామాను సవరించుకోవచ్చు. జెండర్. పుట్టిన తేదీ లాగే ఆధార్ కార్డులోని జెండర్ను కూడా ఒకసారి మాత్రమే మార్చుకోవచ్చు. ఫోటో. ఆధార్ కార్డుపై ఉండే ఫోటోను మార్చుకోవడంపై యుఐడిఐ ఎలాంటి పరిమితి విధించలేదు. దగ్గరలో ఉన్న ఆధార్ నమోదు కేంద్రానికి వెళ్ళి ఫోటోను అప్డేట్ చేసుకోవచ్చు. అందుకు యాభై రూపాయల రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఫోటోను మార్చడం మాత్రం కుదరదు. ఈమెయిల్, మొబైల్ నంబరు. ఆధార్ కార్డులో ఈమెయిల్, మొబైల్ నెంబర్ను మార్చుకోవడానికి ఎటువంటి పరిమితి లేదు. ఆధార్ సేవా కేంద్రంలో మొబైల్ నెంబరు, ఈమెయిల్ను ఎప్పుడైనా అప్డేట్ చేసుకోవచ్చు. దీనికోసం ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు. అయితే ఆధార్ కార్డుకు మొబైల్ నెంబరు రిజిస్టర్ అయ్యి ఉండాలి. అప్పుడే ఓటీపీ వస్తుంది. పరిమితికి మించి మార్పులు చేయాలంటే ఎలా? ఆధార్ కార్డుపై ఉన్న పేరు, పుట్టిన తేదీ, జెండర్ వివరాలను పరిమితికి మించి మార్చడానికి ఛాన్స్ లేదు. ఒకవేళ లిమిట్ దాటిన తర్వాత మార్పులు చేయాలనుకుంటే మాత్రం ప్రత్యేక పద్ధతిని ఫాలో అవ్వాలి. పరిమితికి మించి మార్పులు చేయాలనుకున్నప్పుడు తొలుత ఆధార్ ప్రాంతీయ కార్యాలయానికి వెళ్ళాలి. పరిమితి మించి సవరణలు చేస్తున్న నేపథ్యంలో అప్డేట్ను స్వీకరించమని ప్రత్యేకంగా మెయిల్ చేయాలి. ఆధార్ వివరాలను ఎందుకు మార్చాల్సి వస్తుందో స్పష్టంగా తెలియచేయాలి.
అలాగే అందుకు సంబంధించిన అడ్రస్ ప్రూఫ్లను సమర్పించాలి. అలాగే సంబంధిత అధికారులు మీ విజ్ఞప్తిని క్షుణ్ణంగా పరిశీలించి మార్పు సమంజసమేనని భావిస్తే అందుకు అనుగుణంగా మార్పులు చేసేందుకు అవకాశం ఇస్తారు. లేదంటే మీ రిక్వెస్ట్ రిజెక్ట్ అవుతుంది. ఇది ఆధార్ గూర్చిన అప్డేట్ వివరాలు. ఈ వివరాలను ఫాలో అయ్యి మీ యొక్క ఆధార్ కార్డుని సరి చూసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.